హాయ్, హలో, నమస్తే. మీ అందరికీ health tips నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి health tips చూడాలనుకుంటున్నారు మన health ఛానల్లో మెగా9 హెల్త్లో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను మీ అల్పన. ఈరోజు అందరికీ ఉపయోగపడే, నాతో సహా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక మంచి విషయం చెప్పబోతున్నాను. ఈ మధ్య కాలంలోనే నేను తెలుసుకున్నాను కాబట్టి నేను మీకు వెంటనే షేర్ చేస్తున్నాను. సో మనందరికీ కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళకి, అఫ్కోర్స్ అబ్బాయిలకు కూడా మంచి బాడీ ఫిట్గా ఉండాలి అని, అందంగా కనిపించాలని ఎవరికి ఉండదు చెప్పండి, ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. సో ఇలా అందంగా, నాజుగ్గా, ఎగ్జాక్ట్గా ఫిగర్ అంటారు కదా, జీరో సైజులని రకరకాల పేర్లు పెడుతుంటారు. పేర్లు మనకు అనవసరం. చూడగానే ఆకర్షణీయంగా, అందంగా, healthy లుక్స్ ఉండాలి అంటే మీ అందరికీ తెలుసా, బ్లాక్ కలర్లో ఉండేవి ఎక్కువగా మనం సేవించాలట. వాట్ అని మీరు అనుకుంటున్నారా? సో మనం తినే వాటిలోనే, తినే పదార్థాల్లోనే బ్లాక్, తాగే పదార్థాల్లోనే బ్లాక్. అలా అని ఆల్కహాల్లో అలాంటివి కాదు సుమా, మళ్ళీ మీరు అటు సైడ్ వెళ్ళలేరు. ఏమి తాగాలో ఇప్పుడు చెప్తాను వినండి. నేరేడు పండు నలుపులోనే ఉంటుందిగా, మ్యాక్సిమం తినండి, గట్ హెల్త్కి బాగా ఉపయోగపడుతుంది. గ్రీన్ టీ రెగ్యులర్గా తీసుకోండి. హెయిర్ లాస్తో బాధపడుతూ ఉన్నా, లేదా ముఖం మీద చిన్న చిన్న ముడతలు ఉన్నా, ఎక్కువగా స్వెట్ వస్తూ ఉన్నా కంట్రోల్లో ఉంచుతుందట గ్రీన్ టీ. సో ఇక నుంచి రెగ్యులర్గా తీసుకోండి. ఇంకొకటి అవిసె గింజలు అని మనం వినే ఉంటాము. వాటిని నానబెట్టుకొని అవిసె గింజల్ని ఆ వాటర్ తాగినా మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి సబ్జా గింజలు అని మనం వింటూ ఉంటాం. ఒంటికి చలవ చేస్తుంది, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. హెయిర్ లాస్కి, కంటి చూపుకి, అలాగే జ్ఞాపక శక్తి పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి మరీ ముఖ్యంగా, ఇదైతే అందరికీ తెలిసే విషయం, కాల్షియం లోపంతో ఎవరైనా బాధపడుతూ ఉన్నారంటే రోజు ఒక స్పూను నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు, బట్ ఇప్పుడు మనం బ్లాక్ గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి నల్ల నువ్వుల్ని కాస్త అలా వేయించుకొని చిన్నగా దంచి ఒక చిన్న బెల్లం ముక్క అందులో వేసి ఇంత ఉండని రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. కాల్షియం ట్యాబ్లెట్స్ని అవాయిడ్ చేసి శుభ్రంగా ఇది తినటం వలన మీరు అస్సలు కాల్షియం బారి నుంచి బయటపడతారు, ఆ బాధ నుంచి బయటపడతారు, హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ నల్ల వస్తువుల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనము ఫేర్గా అవుతామట. సో అంటే మన కలర్ కాంప్లెక్షన్ ఏదైతే ఉంటుందో అది పెరిగే అవకాశం ఉంటుంది అని శాస్త్రవేత్తలు కానీ దీని మీద ఎవరైతే అధ్యయనం చేశారో వారు చెప్పడం జరిగింది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ముందు మనం పాటించాలి. పాటించాలి అంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలి. నాతో సహా నేను కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటాను. లైక్ నల్ల నువ్వులు నేను మ్యాక్సిమం నువ్వులు ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. కాల్షియం తగ్గకుండా ఉండటానికి, కాల్షియం సప్లిమెంట్స్ వాడకుండా ఉండాలి అంటే ఏంటి అంటే నువ్వుల్ని ఎక్కువగా తీసుకోవడం అనేది నేను ఎక్కువగా చేస్తూ ఉండేది. ఇక ఇప్పుడు మార్కెట్లో నేను ఈ వీడియో చేసే టైంలో మ్యాక్సిమం ఇప్పుడు నల్ల నేరేడు పండ్లు బాగా దొరుకుతాయి మార్కెట్లో. కాస్త కాస్ట్ అయినా రోజుకి ఒక 3-4 తినే ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఈ నేరేడు పండ్లు అనేవి తగ్గిస్తాయి. గొంతు త్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుందట వీటిలో. సో ఇవన్నీ ఇన్ని పోషక విలువలు, ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి ఈ నల్లని వస్తువుల్లో నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో వాటిలో. ఇంకా అంతేకాకుండా ఫుడ్కి సంబంధించినవి బ్లాక్ యాపిల్ కానీ మనకి దొరకదు, కానీ అలాంటివి తిన్నా కూడా హ్యాపీగా health చాలా బాగుంటుంది. ముఖ్యంగా పాటించే ప్రయత్నం చేయండి. వీడియోస్ చేసే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎంతో కొంతమంది అన్నా కనీసం వీటిని పాటిస్తారు అని, అందరికీ షేర్ చేస్తారని, ఇలాంటి healthy విషయాలు అందరికీ షేర్ అవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. సో అందరూ తప్పకుండా వీడియోస్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.